క్రీస్తునందున్న ప్రియులందరికీ gospel for you channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. ఈరోజు ఈ వీడియో ద్వారా ఆదికాండం నుండి కొన్ని ప్రశ్నలను రెండవ క్విజ్ రూపంలో మీ ముందుకు తీసుకుని వస్తున్నాము. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ సమాధానాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మొదటి ప్రశ్న, మనిషి నిర్మించిన మొదటి పట్టణం ఏది? ఏ కయీను, బి హేబేలు, సి హనోకు, డి నోవాహు. Your time starts now. సరైన సమాధానం సి హనోకు. రెండవ ప్రశ్న, యెహోవా నామమున ప్రార్థించటం మొదలైంది ఎవరి కాలంలో? ఏ అబ్రహాము, బి నోవహు, సి హనోకు, డి ఎనోషు. Your time starts now. సరైన సమాధానం డి ఎనోషు. మూడవ ప్రశ్న, దేవునితో నడిచిన ఇద్దరు వ్యక్తులు ఎవరు? ఏ అబ్రహాము నోవహు, బి హనోకు నోవహు, సి అబ్రహాము హనోకు, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి హనోకు నోవహు. నాలుగవ ప్రశ్న, ఓడను తయారు చేయటానికి నోవహు వాడిన చెక్క ఏమిటి? ఏ గంధం చెక్క, బి టేకు చెక్క, సి చితిసారకపు చెక్క, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి చితిసారకపు చెక్క. ఐదవ ప్రశ్న, ఓడ తలుపులను మూసిందెవరు? ఏ నోవహు, బి షేము, సి హాము, డి దేవుడు. Your time starts now.
సరైన సమాధానం డి దేవుడు. ఆరవ ప్రశ్న, ఎన్ని రోజులు భూమి మీద నీళ్లు నిలిచి ఉన్నాయి? ఏ 153 రోజులు, బి 151 రోజులు, సి 150 రోజులు, డి 154 రోజులు. Your time starts now. సరైన సమాధానం సి 150 రోజులు. ఏడవ ప్రశ్న, బైబిల్లో మొదటిసారి ప్రస్తావించబడిన పక్షి పేరేమిటి? ఏ పావురము, బి కాకి, సి పిచ్చుక, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి కాకి. ఎనిమిదవ ప్రశ్న, నోవహు చేత శపించబడిందెవరు? ఏ షేము, బి హాము, సి యాపెతు, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి హాము. తొమ్మిదవ ప్రశ్న, బంగారం గల ప్రాంతం ఏది? ఏ కూషు, బి హవీలా, సి కనాను, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి హవీలా. పదవ ప్రశ్న, ఆకాశాన్ని తాకే గోపురాన్ని ప్రజలు ఎక్కడ నిర్మించారు? ఏ అరారతు పర్వతం, బి నోదు దేశం, సి షీనారు మైదానం, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి షీనారు మైదానం. 11వ ప్రశ్న, మనుషుల భాషను తారుమారు చేసింది ఎక్కడ? ఏ కూషు, బి మిస్రాయిము, సి బాబేలు, డి షీనారు. Your time starts now.
సరైన సమాధానం సి బాబేలు. 12వ ప్రశ్న, యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు ఎవరు? ఏ సంసోను, బి నిమ్రోదు, సి ఇస్సాకు, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి నిమ్రోదు. 13వ ప్రశ్న, అబ్రహాము బలిపీఠాన్ని మొట్టమొదటి ఎక్కడ కట్టాడు? ఏ ఐగుప్తు దేశంలో, బి కనాను దేశంలో, సి కూషు దేశంలో, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి కనాను దేశంలో. 14వ ప్రశ్న, ఒక స్త్రీ పుట్టింది, చనిపోయింది, కానీ సమాధి చేయబడలేదు. ఆమె ఎవరు? ఏ హవ్వ, బి లోతు భార్య, C Sarah, D Hagar. Your time starts now. సరైన సమాధానం బి లోతు భార్య. 15వ ప్రశ్న, పుట్టకముందే వాగ్దాన పుత్రునిగా పేర్కొనబడిన వ్యక్తి ఎవరు? ఏ హనోకు, బి హేబేలు, సి ఆదాము, D Isaac. Your time starts now. సరైన సమాధానం డి ఇస్సాకు. ఆదికాండంకి సంబంధించిన మా ఈ రెండవ క్విజ్ మీకు నచ్చితే, మీకు మేలుకరంగా ఉంటే లైక్ చేయండి. gospel for you ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక అద్భుతమైన అంశంతో మరలా మీ ముందుకు వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక. ఆమెన్.